శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దినఫలితాలు తెలుసుకుందాం. నవంబరు ఇరవై నాలుగు ఆదివారం, కార్తీక మాసం, కృష్ణపక్షం. తిథి నవమి రాత్రి పది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉండి తర్వాత దశమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం పుబ్బ రాత్రి పది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉండి తర్వాత ఉత్తర నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం వైధృతి పగలు పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉన్నది. తర్వాత కరణం తైతుల పగలు తొమ్మిది గంటల పది నిమిషాలకు ఉండి తర్వాత గరజి రాత్రి పది గంటల ఇరవై ఒక్క నిమిషాలకి ఉన్నది. అమృత గడియలు కానీ చూసినట్లయితే పగలు మూడు గంటల ఎనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై రెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల లగాయతు. ఇక నక్షత్రం కానీ చూసినట్లయితే పుబ్బ ఈ నక్షత్రానికి అధిపతి భగుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు కలహం, విష, శస్త్ర, అగ్ని దారుణ కార్యక్రమములు, ఉగ్ర కార్యక్రమములు, యుద్ధము ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. తర్వాత ఉత్తర నక్షత్రం ఈ నక్షత్రానికి అధిపతి ఆర్యముడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, అభిషేకం, వ్రతం, ప్రతిష్ట, గృహ ఆరంభ, గృహ ప్రవేశాది కార్యక్రమములు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.